Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. ప్రత్యేకంగా 21వ తేదీ తదనంతరం 22వ తేదీ నుంచి దేవీ నవరాత్రాలు ప్రారంభమవుతున్నాయి. ఈ దేవీ నవరాత్రాలను మనం మూడు భాగాలుగా చేయవలసి ఉంటుంది. మొదటి భాగం 3 రోజులు అంటే పాడ్యమి నుంచి విదియ తదియ వరకు కూడా పార్వతీదేవి సంబంధం, ఆ అమ్మవారికి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. చవితి, పంచమి, షష్ఠి లక్ష్మీదేవికి సంబంధం కాబట్టి ఆమెకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. సప్తమి, అష్టమి, నవమి ఇవి సరస్వతీదేవికి సంబంధం. పార్వతి, లక్ష్మి, సరస్వతిగా ఈ 9 నవరాత్రాలను 3 భాగాలుగా చేసి ఈ విధంగా పూజించే విధానం ఉంది. త్రిరాత్రవు పూజ అంటే మనకు మూలా నక్షత్రంతో పెట్టుకునేది ప్రత్యేకంగా సరస్వతీదేవి పూజ. అలాగే దుర్గా సంబంధమైన దుర్గా నవరాత్రాలు కూడా ఇందులో ప్రత్యేకంగా చేస్తారు. అంటే ఈ మూడు దేవతలను కూడా దుర్గాదేవిగా భావించి దుర్గా అవతారాన్ని మనం 9 రోజులు 9 అవతారాలుగా భావించి చేసేటువంటి పూజలు కూడా ఇందులో కొన్ని ప్రత్యేకంగా ఉన్నాయి. దుర్గాదేవిని నవవిధ పూజలు అంటే 9 అవతారాలుగా భావించి పూజించే విధానంలో పాడ్యమి రోజుతో ప్రారంభమైనటువంటి దేవీ నవరాత్రాల్లో మొదటి రోజు శైలపుత్రిగా ఆమెను ఆరాధిస్తాము. రెండవ రోజు బాలా త్రిపుర సుందరి, మూడవ రోజు గాయత్రీదేవి, నాలుగో రోజు లలితాదేవిగా ఆమెను ఆరాధిస్తాం. ఐదవ రోజు సరస్వతీదేవిగా ఆమెను ఆరాధిస్తాం. ఆరవ రోజు అన్నపూర్ణాదేవిగా ఆమెను ఆరాధిస్తాం. ఏడవ రోజు మహాలక్ష్మిగా ఆమెను ఆరాధిస్తాం. ఎనిమిదవ రోజు దుర్గాదేవిగా, తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దనిగా, 10వ రోజు రాజరాజేశ్వరిగా ఆమెను ఆరాధిస్తాం. ఇవి దేవీ నవరాత్రాలకు సంబంధించినటువంటి దేవి అవతారాలకు సంబంధించినటువంటి పూజలు చేసేటప్పుడు ఈ అవతారాలను దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా అర్చన చేసే విధానం కూడా ఒకటి ఉంది. కాబట్టి మీరు ఏ విధంగానైనా అక్కడ 3 పార్వతి, లక్ష్మి, సరస్వతి అట్లా భావించి పూజ చేసినా బాగానే ఉంటుంది. లేదా దేవీ సంబంధంగా ఈ 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపాన్ని దృష్టిలో పెట్టుకొని ఆరాధించి పూజించినా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ విషయాన్ని మీకు yogamanjari ద్వారా పాఠకులకు ప్రేక్షకులకు తెలియజేస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.